అందుకనే పౌలు గారు అంటాడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి ఇతరుల వలె లేమంటాడు. పోయింది అంటే ఏంటి? రెండవ కొరింథీ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారం పాత నిబంధన గ్రంథము చదువునప్పుడల్లా నేటికిని అదే నిలిచి ఉన్నదని వారు భ్రమిస్తున్నందుకు కారణం వారు ఆ ముసుగులోనే ఉన్నారు అని. But my spirit
Is crying like anything with starvation. చాలా బాధగా ఉందయ్యా.
నీ మందని ఎక్కడ మేపుతున్నావా చెప్పవా నాకు? ఇప్పుడు చెప్పండి, ఎంత ఆకలితో ఉందో బిడ్డ. ఎందుకన్నా మంచిది, బాగా ప్రాక్టీస్ చేయండి. రేపు పొద్దున్న పరలోకం వెళ్తే ఏముంటాయి, ఇంకేం ఉండవు. అయ్యా నీ మందని ఎక్కడ మేపుతున్నావయ్యా? ఇక్కడ ముసుగులో ఉండిపోయానయ్యా. జో చాహితే वो खा सकते, బస్ ఆప్కా మన్ పసంద్ పేట్ భర్. ఈ రోజు నా సూటికి మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను దేవుని సేవకునిగా, మీరు లోకాన్ని విడిచిపెట్టి, విగ్రహాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, శాపాన్ని విడిచిపెట్టి, ప్రభు కృపలో నేను కోలబడ్డా దేవుని వాక్యం శక్తి కలిగింది కనుక వాక్యం ఎప్పుడు కోలబడదు, అది ఆత్మలు రక్షించే సామర్థ్యం కలిగింది. ఇటు వాక్యాన్ని మీకు అందించడానికి ప్రభువు వల్ల నేను భాగ్యము పొందానని దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఈరోజు మన సందేశము విందుశాల. ఆమేన్. ఆయన నన్ను విందుశాలకు తోడుకొని వెళ్ళెను. పరమగీతాలకి సంబంధించిన ఉపోద్ఘాత పరిచయాలన్నీ అయిపోయినాయి కనుక ప్రియుడు ఎక్కడ యేసయ్యా? ప్రియురాలు అది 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 I'm very much particular about the word ఎత్తబడే సంఘం. సంఘాలన్నీ ఎత్తబడవు అనే సీరియస్నెస్ మన మధ్యలో పదే పదే ఒక హెచ్చరికలాగా మ్రోగుతూ ఉండాలనే తపనతో I'm not particular about the words and terminology, but very much particular about the second coming of Jesus Christ కదా. కాబట్టి కావాలనే ఆ పదాన్ని నేను పదే పదే మరి స్ట్రెస్ చేస్తూ ఉన్నాను, ఒత్తి పలుకుతూ ఉన్నాను. ఎత్తబడే సంఘం, ఎత్తబడే సంఘం. నేను ఏదో చర్చికి వెళ్తున్నాను, వస్తున్నాను, సంఘంలో ఉంటున్నాను, లేదు నాకు అప్పగించబడ్డ బాధ్యతలు చేస్తున్నాను అనే దానితో ఆగకుండా నేను ఎత్తబడే సంఘములో భాగం, పెళ్లి కుమార్తెలో భాగం. రాకడ వస్తే బోర మోగితే నిమిషములో రెప్పపాటున మార్పు నుండి మహిమ మేఘమెక్కే గుంపులైన ఉంటాను, ఉండాలి అన్న కసితో అనుక్షణం భక్తి చేయవలసిన వారము గనుక ఈ మాటను పదే పదే చెప్తా ఉన్నాను. ఈ షూలమ్మితి అనబడుతున్న ప్రియురాలు కృతజ్ఞతగా దేవుణ్ణి ఆరాధిస్తూ ఏమంటుందంటే, ఆయన నన్ను తన విందుశాలకు తోడుకెళ్ళాడు. ఒరిజినల్ మాన్యుస్క్రిప్ట్స్ ప్రకారం హీబ్రూ నుంచి ట్రాన్స్లేషన్ చూస్తే టు the wine house అని ఉంటుంది. మామూలు ఇంగ్లీష్ బైబిల్లో బ్యాంక్వెటింగ్ హౌస్ అని అంటారు, కానీ if you refer to the original manuscripts, Hebrew మూలాల్లోకి మీరు వెళితే అంటే దాని అర్థం ఏంటంటే వైన్ తాగటానికి తీసుకెళ్లారు అని కాదు.
అది విందుశాల అంటే ఆ దినములలో ద్రాక్షారసమే ప్రధాన పాత్ర పోషించేది కనుక ఆ కింది వచనంలో అంజూరపు అడవులు పెట్టండి, ద్రాక్ష పండ్లు గెలలు పెట్టండి, ఇవన్నీ కూడా చెప్పింది ఆవిడ. అంటే రకరకాల ఫ్రూట్స్ కూడా ఉంటాయి అనే భావన మనకి ఇచ్చారు. ఏదో ఊహాజనితంగా మనం సొంతంగా వ్యాఖ్యానం చేసుకునే ప్రమాదం ఉంది కనుక చాలామందికి ఏదో ఒక వాక్యం తీసుకుని దాని మీద చెలరేగిపోవటం అలవాటు. అతని భావనలు, ఆశలు, కోరికలను అందులో చొప్పించే దుర్మార్గం ఉంటుంది. అందుకనే పౌలు గారు అంటాడు, మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడి ఇతరుల వలె లేమంటాడు. ఎందుకంటే వాక్యాన్ని బొత్తిగా లేకుండా సొంతం మొదలుపెట్టి ఈడెవడరా సొంత మాటలు చెప్తాడు అంటారని ఏదో ఒక వాక్యాన్ని తీసుకుని దాన్ని అడ్డం పెట్టుకుని అన్ని కలుపుతూ ఉంటారు. అది దుర్మార్గం. పౌలు గారు అంటాడు, మేము అలా లేము, దేవుని వాక్యమును కలిపి చెరిపెడి ఇతరుల వలె మేము లేక సత్యవాక్యమును సరిగా విభజించు వారిగా ఉన్నామనే ఒక స్టాండర్డ్ని, ఒక బెంచ్ మార్క్ని పౌలయ్య గారు సెట్ చేస్తారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, దేవుని సంఘమా, విందుశాలకు తోడుకెళ్ళాడు. ఈ ఈ ఈ ఈ సంగతి మీకు అర్థం కావాలంటే మొదటి అధ్యాయం ఏడు వచనం చదవాలి, అక్కడ తెలుస్తుంది. చాలు చాలు చాలు. తెలుగుదేశాన్ని విడినా తెలుగును ఆ మాత్రం బతికించారంటే వందనాలు చాలు. ఎంత ఆంగ్ల రాజ్యంలో ఆ మాత్రం బతికించారంటే చిన్న విషయం కాదు, చాలా సంతోషం. ఇక్కడ షూలమ్మితి అనబడుతున్న ఎత్తబడే సంఘము ప్రియురాలు ఏమని మాట్లాడిందో మీరు గమనించారా? అయ్యా, నీ మందను ఎచ్చట మేపుతున్నావు. చాలా ఆత్మ సంబంధమైన కరువులో బాధపడుతుంది ఆవిడ. ఆమె ఒక సంఘానికి వెళ్తుంది. యాక్చువల్లీ నేను ముసుగు వేసుకుని దాననై జతగాండ్ల మందలో ఎందుకు ఉండాలి? ఈ ప్రియుని మంద ఏమిటి, జతగాండ్ల మందలు అంటే ఇవన్నీ బ్రిస్బేన్ పరిచర్యలు నేను మాట్లాడిన ఆ సందేశాలన్నీ యూట్యూబ్లో ఉన్నాయి. మీరు మళ్ళీ ఏ ప్రసంగం కూడా మళ్ళీ రిపీట్ అవ్వదు. ఈ ఇరవై ఒక్క రోజులు కూడా రోజుకు రెండు చెప్పినా మూడు చెప్పినా తర్వాత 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 ఉంటాయి కనుక మీరు కంప్లీట్గా ఈ సాంగ్ ఆఫ్ సోలమన్ని మీరు ఒక ఒక స్టడీ చేయాలి, ఒక నోట్స్ దగ్గర ఉండాలి అని అంత వాక్య ప్రేమికులు ఉంటే ఉచితంగా సర్వ హక్కులతో యూట్యూబ్ నుంచి మీరు సంపాదించుకోవచ్చు. Nothing is hidden. ఎందుకంటే దేవుడు ఉచితంగా ఇచ్చాడు, మేము ఉచితంగా ఇవ్వడానికి సమర్పణ కలిగిన వారిమి. దేవునికి స్తోత్రం. దీనికి సబ్స్క్రిప్షన్ చేయడం, దానికి ఏదో చేయడం ఏం అవసరం లేదు. ఒక పాత్ర పట్టుకెళ్ళి ఎవడికి ఎంత మన్నంత తెచ్చుకోవచ్చు. నిర్గమకాండంలోంచి దేవుడు మనకు బయలుపరిచిన పాఠం అది. కనుక అది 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 తెచ్చుకొని ఎక్కువ తెచ్చి మురగబెట్టుకుంటే కుళ్ళిపోద్ది తప్ప నీ ఆకలికి ఎంత తినగలవు ఎంత తెచ్చుకున్నా లిమిటే లేదు. దేవునికి స్తోత్రం. కనుక ఈ పూట నా మాట గమనించమండి. అక్కడ ఆమంటది, అయ్యా నేను ముసుగు వేసుకున్న దానని జతగాండ్ల మందలో ఉన్నాను. అంటే ఏంటి అర్థం? ముసుగుండిపోయింది అంటే ఏంటి? రెండవ కొరింథీ పత్రిక మూడు పద్నాలుగు ప్రకారం పాత నిబంధన గ్రంథము చదువునప్పుడల్లా నేటికిని అదే నిలిచి ఉన్నదని వారు భ్రమిస్తున్నందుకు కారణం వారు ఆ ముసుగులోనే ఉన్నారు అంటాడు. అంటే ముసుగు అంటే అర్థం ఏంటంటే ప్రత్యక్షత లేకపోవటం.
Not having the exact revelation of the word of God. ఏది కొట్టివేయబడింది, ఏది నిలిచివేయబడింది, ఏది సత్యం, ఏది అర్ధ సత్యం, ఏది సర్వసత్యం. నూట పంతొమ్మిది నూట అరవైలో నీ వాక్య సారాంశము సత్యం అంటాడు. మీరు గమనించారా? యోహాను పద్నాలుగు ప్రారంభంలో అంటే ఆరో వచనం నేనే మార్గము నేనే సత్యం అంటాడు. యోహాను పదిహేను పదిలో నీ వాక్యమే సత్యం అంటాడు. నూట పంతొమ్మిది నూట అరవైలో నీ వాక్య సారాంశం సత్యం అంటాడు. గుడ్, బెటర్, బెస్ట్ లాగా మూడు స్టేజ్లు ఉంటాయి దేనికైనా. నువ్వు ఎక్కడున్నావు? ఏసయ్య తెలిస్తే నీకు సత్యం తెలిసినట్టే, వాక్యం తెలిస్తే ఇంకా బాగా సత్యం తెలిసినట్టు, వాక్య సారాంశం తెలిస్తేనే సర్వసత్యం తెలిసినట్టు. ఎవడికి ఒంటరిగా సర్వసత్యం అర్థం కాదు, తన కృషితో ప్రయత్నంతో. కనుకనే భూమి మీదికి పరిశుద్ధాత్మ దేవుడు పంపించబడ్డాడు. ఆయన మిమ్మల్ని సర్వసత్యంలోకి నడిపిస్తాడు. Without the help of the Holy Spirit God, without the teaching anointing, ఉపదేశకులు క్రమం అభిషేకం లేకుండా నీవు సర్వసత్యమును తెలుసుకున్నట్టు అసాధ్యం. Amen is the word to declare the agreement of your spirit. ఇక అంత అయిపోయింది, వెళ్ళిపోమని తట్టపొట్ట చదువుకోమని ఆఖరి పదం కాదు. అరే ఇప్పటి సంధి ఎందుకు ఆమె లాస్ట్లో చెప్దామని దాచిపెట్టుకునే ముచ్చట అదేమన్నా. ఆమెనంటే అంతే, అవును కరెక్టే, ఓకే. ఈ అన్ని రకాల ఫీల్స్కి ఒక బిబ్లికల్ వర్డ్ ఏంటండి మరి? ఆమెనంటే ఇంక ఇప్పుడు ఎందుకు లేవా లాస్ట్లో చెప్దామని దాచుకుంటారు ఎందుకట? నేను మీతో మాట్లాడుతున్న సందర్భంలో ఏ మాటతో ఏకీభవించగలిగినా మీరేమనాలి? అనలేదంటే అర్థం ఏంటనమాట?
చాలాసార్లు కామ్గా ఉన్నారు మరి.
ప్రియులారా, ఈ మాటను గమనిస్తున్నారా? ఆమె ఒక మంచి సంఘానికి వెళ్తోంది, పెద్ద చర్చ్కి వెళ్తోంది, అంత బాగుంది, ఇదే బైబిల్, ఇదే పాటలు, ఇదే హడావుడి, ఆమేన్, ప్రైజ్ the lord, అన్ని బాగానే ఉన్నాయి, ఫెలోషిప్ ఉంది, ఫెలోషిప్ లంచ్ కూడా ఉంది, యేసు రక్తం చేయం. కానీ వాక్యపు కరువుతో అల్లాడిపోతూ ఇక మోకరించింది, ప్రభువా నేను చర్చ్కి వెళ్తున్నాను కానీ ఇది ప్రియుని మంద కాదని నాకు అర్థమైపోయింది, ఇది జతగాండ్ల మంద, నాకు ముసుగుండిపోయింది, ఏది ప్రియుని మందో ఏది జతగాండ్ల మందో తెలుసుకోలేకపోయాను. అసలు నీవు సంఘాన్ని ఎక్కడ మేపుతున్నావో తెలియట్లా, నీ చేతి మేత నాకు దొరకట్లా, నేను ఎక్కడో దొరికిపోయాను, నామకార్థ సంఘంలో ఇరుక్కుపోయాను, నాకు కాస్త గుర్తింపించి, నాకు కాస్త మైక్ ఇచ్చి, నాకు పోస్ట్ ఇచ్చేపాటి కథ లేకుండా ఇరుక్కుపోయి నేసు రక్తమే జయం. What to do? I'm completely engaged here in the nominal nominal church with nominal Christianity, but my spirit
Is crying like anything with starvation. చాలా బాధ ఉందయ్యా.
నీ మందని ఎక్కడ మేపుతున్నావో చెప్పవా నాకు? ఇప్పుడు చెప్పండి, ఎంత ఆకలితో ఉందో బిడ్డ.
సరైన మేత దొరకట్లేదయ్యా. మన భాషలో చెప్పాలంటే strive me Lord for the bread and butter. స్పిరిచువల్గా, ఫిజికల్గా, ఫినాన్షియల్గా sound, well off, no problem. కానీ సరైన మేత దొరకట్లేదని ఏడుస్తూ ఉంటే ఇప్పుడు ఆ బిడ్డకి ఒక మంచి ఆహారం పెడితే చాలు కదా. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన ఆలకించి ఏకంగా విందుశాలకు తోడుకెళ్ళాడంట. మీకు దేవునికి స్తోత్రం చెప్పాలనిపించలేదు కదా? ఫోన్ చెప్పొద్దులే, ఎందుకు నా కోసం చెప్పేది ఎక్కడదండి? స్తోత్రానికి సొంత మాత్రం ఉండాలి, లేకపోతే ఎందుకు గాత్రం అని ఒక పెద్ద మనిషి అన్నాడు. బలివరండి బాబు, ఏమైనా చెట్ట తాగుడా సిగరెట్ అలవాటు పెట్టి కంపంచి బాబు. అయ్యి బాబు, దేవుని స్తోత్రం చేయటం ఒప్పిదమని వాక్యంలో ఉందండి. ఏమండో ఈ కొంపతీసి ఎలా ఉండాలో ఉన్నా కొంపతీసి చూసుకోండి. దేవునికి స్తోత్రము చేయటం మనోహరము, స్తోత్రము చేయటం మంచిది. ఒప్పిదము అంటే ఒప్పుకొని తీరాలి. అందులో నీ థాట్స్కి, నీ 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 అపి నీ ఒపీనియన్కి, నీ డినామినేషన్కి, నీ ఆర్గ్యుమెంట్కి చోటే లేదు. యేసు రక్తమే జయం. It's a confessable thing, we have to confess it. నూట నలభై ఎనిమిదో కీర్తన మొదటి వచనంలో ఉన్న ముచ్చట అది ఇప్పుడు అక్కర్లేదులేండి. యెహెజ్కేలు మూడు పన్నెండులో యెహోవా ప్రభావమునికి స్తోత్రము కలుగునగాకని ఆయన ఉన్న స్థలములో నుండి శబ్దం ఒకటి వచ్చెను. ఆయన ఇక్కడ ఉంటే స్తోత్రం అనే శబ్దం వస్తుందండి, ఇక్కడ లేకపోతే ఏది రాదండి. మరి ఉన్నారో లేదో మీకే తెలియాలండి. స్తోత్రం చెప్పే సౌండ్ బట్టి మాత్రమే నాకు తెలుసుద్దండి. ఎందుకన్నా మంచిదని చెప్పడమే తప్ప. My goodness, what is smart people you are all. అరే భాయ్, బహుత్ అక్కలకే లోగే భీ. So you got the point. నూట పదిహేను కీర్తన చివరి వచనంలో మృతులుడు మౌన స్థితిలోకి దిగిపోవారును యెహోవాను సన్నుతింపరు అంటాడు. అంటే చచ్చిపోయినోడు కానీ కోమాలో ఉన్నవాడు కానీ దేవునికి స్తోత్రాలు చెప్పడంట. అయితే వాడు చచ్చినోడన్న అయ్యి ఉండాలి, లేకపోతే కోమాలో ఉండాలి. లేకపోతే నూట యాభై కీర్తన చివరి వచనం ప్రకారం let every breath shall praise God అంటే ఊపిరి తీసుకునే ప్రతి వాడు స్తోత్రం చెప్పాలని. నూట నలభై ఐదో కీర్తన పదో వచనంలో నీ భక్తులు నీకు స్తోత్రం చెల్లిస్తారని, తొంభై రెండో కీర్తనలో మహోన్నతుడిని కీర్తించడం మంచిదని, ముప్పై మూడో కీర్తనలో స్తుతి చేయడం యథార్థవంతులకు శోభస్కరమని, యాభై కీర్తన ఆఖరి వచనంలో స్తుతియాగం రప్పించువాడే తన్ను మహిమ పరుస్తూ ఆ చెప్పండి మార్గము సిద్ధపరచుకుంటున్నాడని. ఎన్ని చెప్పమంటారు నాయనా? ఎందుకన్నా మంచిది, బాగా ప్రాక్టీస్ చేయండి. రేపు పొద్దున్న పరలోకం వెళ్తే ఏముంటాయి, ఇంకేముండవు. ఇప్పుడు కొంచెము సమయము వాక్యము ఏముండదు అక్కడ. ఇప్పుడు ముప్పై సంవత్సరాలుగా నాన్ స్టాప్గా ప్రసంగం ప్రపంచం అంతా తిరిగి ప్రసంగాలు చేస్తున్నాను కాబట్టి నేను ఇలాగా నాకు అరగంట ఇస్తారేంటి పరలోకంలో? పిచ్చి పిచ్చి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకో కూర్చొని వర్షిప్ చేయంటారు.
అక్కడ ఉండేదే ఇదంతా రిహార్సల్ సార్ మనకు బాగా. We must become better worshippers. మరింత మెరుగ్గా ఆరాధన చేయడానికి సిద్ధపడాలి ఇక్కడ, అంతే. అంతేకాని ఆరాధన స్కిప్ కొట్టి వాక్య టైంకి వస్తే కుదరదు. ఎప్పుడైనా పొరపాటున లేట్ అయితే అవుతుంది, కానీ ప్రతి సండే అది మాత్రం మెయింటైన్ చేయబాకండి. హలో, ఆమె రీచబుల్ అన్రీచబుల్? ఎప్పుడైనా ఎవరికైనా లేట్ అయ్యేది సహజం, అది పెద్ద విశేషమేం కాదు. యేసు ప్రభు ఏం సద్దాం హుసేన్ గారు తుపాకీ పట్టు కూర్చోడు, టైం చూసుకొని కాల్చేస్తాడేంటి? ఆయన ప్రేమగల తండ్రి, అసలు అందులో సందేహం ఏం లేదు. గుండెలు కత్తుకుంటాడు, గొడవే లేదు. కాకపోతే మీరు ఈ పాటలని సాగు కొట్టేస్తారు రా బాబు. వాక్యం టైంకి వెళ్దాం, వాక్యం అయిపోయాక వచ్చేద్దాం అంటే మీకు వాక్యం వాక్యం ముఖ్యం. మీ పరలోకంలో ప్రసంగం ఉండదు కాబట్టి మీరు ఇక రాకండి. మరి ఎందుకు అది కొంపలుంటూ పోతే నా టెన్షన్ అది. స్వచ్ఛమైన తెలుగుని చాలా కాలం అయిందా? Praise the Lord. So there is no other option for every Christian except to praise the Lord. ఇంగ్లీష్లో ఒక ప్రొవర్బ్ ఉంది, when there is no other go except to accept అని. అది తప్ప ఇంకో మార్గం లేకపోతే ఏం చేస్తామండి? ఇంకా దారుణం లేదు. ఇందుకేనా యేసయ్య నిన్ను రక్షించినది. కనుక there is no other purpose than worshipping living God. Amen, hallelujah. ఇంతమంది భక్తుల మధుర స్వరాలు వినకుండా మరి నన్ను అడ్డగిస్తున్న వారు ఎవరు? దేవునికి స్తోత్రం. పౌరమా నీ స్వరము మధురం, అది నాకు వినబడనిమ్ము అన్నారు ప్రభువారు. కనుక దాచుకోకండి స్వరాలు, తెరిచి మంచి స్తోత్రం చెప్పండి. That's really wonderful. Okay ప్రియులారా, నీ మందని ఎక్కడ మేపుతున్నావయ్యా? తిండి లేక చచ్చిపోతున్నాను. ఇక్కడ ఎన్నో యాక్టివిటీస్ ఉన్నాయి, ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, కానీ నా ఆకలి తీరటం లేదు. యోబు ముప్పై నాలుగు ఇరవై ప్రకారం బలవంతులు దైవికంగా కొనిపోబడెదరు. అంటే రాకల్లో ఎత్తబడాలంటే నాలెడ్జ్ ఉంటే, ఆర్గనైజేషన్ స్కిల్స్ ఉంటే, కొంచెం పనికి మాలిన పొలిటికల్ తెలివితేటలు కూడా ఉంటే సెట్ అవ్వదు. దైవికమైన బలము కావాలి. ఆమేన్. నీ శరీరం ఎంత బలహీనంగా ఉన్నా, ఎలీషా దైవజనుడు మరణ పడకతో మరణకరమైన వ్యాధితో మంచాన పడి ఉన్నా పక్కన పడవేయబడ్డ బాణముల మీద చేతులు ఉంచగానే అవి యెహోవా రక్షణ బాణాలుగా మారిపోయినాయి. అతను చనిపోయిన సంవత్సరం తర్వాత కూడా చనిపోయినవన్నీ బ్రతికించగల అభిషేకం ఎముకల్లో సజీవంగా ఉండి, అతను బలహీనుడు, అతడు వ్యాధిగ్రస్తుడు, అతని చనిపోయాడు, అతని ఆత్మ మాత్రం చనిపోయిన తర్వాత కూడా మృతులను బ్రతికించగలిగిన అభిషేకము కలిగి ఉన్నది కదా. శరీరములో బలహీనతలు ఉండవచ్చు, ఆత్మ మాత్రం బలహీనంగా ఉండకూడదు. అంత బలం ఆత్మకు రావాలంటే, ఆత్మలో ఒకడు బలవంతుడు అవ్వాలంటే దేన్ని బట్టి అవుతాడండి?
సరైన రొట్టె ఒక్కటి తింటే యేసు రక్తమే జయం. ఏలియాకు దేవుడు పెట్టి అంటాడు, ఈ భోజన బలము చేత ఎక్కునానా నలభై పగళ్ళు నలభై రాత్రులు నాన్ స్టాప్గా కొండెక్కినంత బలం దేవుని చేతి మేత ఇచ్చింది సార్ ఏలియాకి. బిర్యానీ బలం అట్లుండదు. నువ్వు ఎంత బిర్యానీ తిను మళ్ళీ సాయంత్రానికి యేసు రక్తమే జయం. పైగా బిర్యానీలు తినే వాళ్ళకు తెలివితేటలు ఉంటుంది, ఏ కోకో డ్రింకో తాగే తెలివితేటలు, ఎందుకంటే అది దాగపోతే దొరకదు. దాన్ని మళ్ళీ కాంపెన్సేట్ చేయాలి, దాన్ని నాశనం చేసి ఉండాలి, ఒక యాసిడ్ అందులో తగలబోయాలి. ఈ దుర్మార్గం డ్రింక్స్ ఎక్కువ తాగబాకండి భక్తులారా. అభివృద్ధి చెందిన దేశంలో ఇది చాలా కామన్ అనకండి. అభివృద్ధి చెందిన దేశమో అమాయక దేశమో నీ కడుపులో పేగులకు తెలీదు, నీకు తెలుసు ఇవన్నీ. పాపం they are not educated. ఎందుకంటే ఈ డిజైన్ దేవుడు ఎట్లా చేశాడు అట్లుంటుంది అది. మీకు అర్థమైందా? మీకు సింపుల్ ఒక సైన్స్ చెప్తాను, సింపుల్ రాకెట్ సైన్స్ ఏం కాదు, చిన్న సైన్సే. కోక్ కానీ ఎనీ అదర్ సాఫ్ట్ డ్రింక్ మీరు తీసుకోండి, ఒక బాగా తుప్పు పట్టిన రస్ట్తో నిండిపోయిన ఒక ఐరన్ షీట్ మీద దాన్ని పోయండి, ఒక్క సెకండ్లో అట్లా స్టెయిన్లెస్ స్టీల్ మాదిరి వస్తుంది అది. నువ్వేం చేసినా పోనీ మొండి తుప్పు అంతా కూడా అట్లా అది వేస్తే వచ్చేస్తుంది.
I'm sorry to say, even you can use it in the toilet.
ఒక దుష్ట దుర్మార్గ నీచ నికృష్ట పాపిష్టి టాయిలెట్ ఎక్కడ కనపడితే ఒక కోక్ కొనుక్కొచ్చి దాని మీద పోయింది, మల్లెపూల మెరిసిపోద్ది. అంటే అది ఎంత దుర్మార్గమైనటువంటి కెమికల్ యాక్షన్ ఉంటుందో మీకు అర్థం కావడం చెప్తున్నాను. మన శరీరం మొత్తంలో గట్టి ఆర్గన్ ఏంటి తెలుసా? ఎనభై సంవత్సరాలు నాన్ స్టాప్గా నాన్ వెజిటేరియన్ నమిలిన చచ్చిపోయి భూమిలో పాతి పెట్టిన తర్వాత ఇంకో పది సంవత్సరాలు ఇంకా బతికే ఉంటుంది ఇది. శరీరం అంతా నాశనం అయిపోయిన పళ్ళు మాత్రం అట్టు ఉంటాయి. అలాంటి స్ట్రాంగ్ అంటే భూమిలో పాతి పెట్టిన ఇరవై ఏండ్లు కూడా బతికుండే, ఏది ఎనభై సంవత్సరాలు వాడబడ్డాక ఇక్కడ ఇంకో ఇరవై ఏళ్ళు భూమిలో పెడితే కూడా పవర్ఫుల్గా ఉండే పన్నుని ఒక ఓవర్ నైట్ కాస్త కోకులో మీరు వేసి ఉంచండి, ఉదయానికి మెత్తగా అయిపోద్ది. అంత పవర్ఫుల్ కెమికల్ అది. అంటే any drink, I'm not targeting Coca Cola. మీకు అర్థమైందా? మరి అంత కఠినమైనది పన్ను, అన్నిటికన్నా సున్నితమైనవి ఇంటెస్టైన్స్, ప్రేగులు. మరి అందులోకి పోస్తూ ఉంటే అ- అ- అవి ఎంత బలహీనం అయిపోతాయండి. నానాటికి దానికి ఉండే గమ్మంతా పోతుంది, నాశనం అయిపోద్ది, పల పలచబడిపోతాయి. మాట్లాడితే కడుపులో మంట. మీరేమంటారు? స్లీప్లెస్ నైట్స్ కదండి, ఇక వర్క్ అవర్స్ కదండి, ప్రెషర్ అండి. కాదండి, అంతా ఈ గ్యాస్ అండి.
అభివృద్ధి చెందిన దేశాల్లో ఉన్నందుకు మీ పేగులు నాశనం ఇవ్వాలా? ఎందుకు అవ్వాలి సార్? వాటిని కూడా అభివృద్ధి చెందనివ్వండి, కాస్త దృఢంగా ఘనంగా మంచిగా తయారు చేసుకోండి. అమ్మ ఎవరండి? Another speaker has arrived for this meeting. కనుక నేను చెప్పిన మాటలన్నీ మీకు భోజనశాలలో గుర్తు రావాలని కోరుకుంటున్నాను. అయ్యా నాకు ఆకలిగా ఉంది, సరైన మేత దొరకటం లేదు, నేను జతగాండ్ల మందలో ఉన్నాను, ఏదో కార్యక్రమాలతో యాక్టివిటీస్తో. మొన్న చర్చిలో మ్యూజికల్ చైర్ పెట్టారు, ఇంకో చర్చిలో సంక్రాంతికి భోగి మంటలు వేశారు. ఒరే క్యా క్యా చల్ రహా భాయ్? సంఘం అంటే ఏంటంటే the the very word ecclesia means to to separate from the world, to be called out అని అర్థం. To be called out, the word ecclesia means, where the word church derived ecclesia means to be called out. అంటే బయట ఉండడానికి, వేరుగా ఉండడానికి పిలువబడ్డ వాళ్ళమని. నలుగురితో నారాయణ, కులంతో గోవింద అంటే సెట్ అవ్వదు మనకి. మూర్ఖులకి తరం వారికి వేరైతేనే రక్షణ. వారి విధుల సకల జనుల విధులకు వేరుగా ఉండాలి. అదిగా ఒంటిగా నివసం జనము జనములు లెక్కించబడరు. సంఖ్య ఇరవై మూడు తొమ్మిది, ఎస్తేరు మూడు ఎనిమిది, అపోస్తలులు రెండు నలభై. మీకు చెప్పిన వచనాలు ఇప్పుడు నేను. ఎజ్రా తొమ్మిది ఒకటి నుంచి నాలుగు వచనాలు. ఇశ్రాయేలీలో ప్రముఖులు పెద్దలు దేశపు జనులలో నుండి తమ్మును తాము వేరు పరచకొనునందున ఆ శిక్ష తీవ్రమైన శాపం పలకబడింది. వాళ్ళు ప్రత్యేకంగా వ్యభిచారం విగ్రహారాధన చేసేయలేదండి, దేశపు జనుల్లోని తమను తాము ప్రత్యేకపరచుకోలేదంట. కలిసిపోయారు, సొసైటీలో కమ్యూనిటీలో ఒక భాగం అయిపోయారు. ఏ పండుగ వచ్చినా ఈడే, ఏ పార్టీ వచ్చినా ఈడే, ఎక్కడ డీజే పెట్టినా ఈడే, ఆదివారం చర్చిలో కూడా ఈడే. ఇలాంటి కలిసిపోయిన రకానికి గౌరవ వాచకం వాడే మనసు నాకు లేదు. ఎంత చెడిపోయిన వ్యక్తిని గౌరవిద్దాం, కానీ ఆ చెడును గౌరవించాల్సిన అవసరం లేదని మీకు మనవి చేస్తున్నాను. తప్పిపోయిన కుమారుడు పందుల మధ్యలో ఉంటే తండ్రి ప్రేమ చచ్చిపోలేదు, కానీ పందుల దగ్గరికి వెళ్ళలేదు. అవి వదిలేసి వచ్చాక మాత్రం మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, స్నానం చేయకపోయినా. మనంత ప్రేమలో నువ్వేలు తెచ్చుకోవచ్చుగా, అక్కడ దాకా తండ్రి దిగి వెళ్ళలేడు, పందుల్లోకి వెళ్ళలేడు తండ్రి. ఆయనకు ఒక స్థాయి ఉంది. మారు మనసు పొందితే, పశ్చాత్తాపం పొందితే, దరిద్రాన్ని వదిలేస్తే మళ్ళీ చేర్చుకుంటాడు, మొదటి ప్రేమను పంచుతాడు. కానీ ప్రేమను అడ్డం పెట్టుకొని పందుల్లోకి తండ్రిని తీసుకెళ్తామంటే కాదు, ఆయన ఒక స్థాయికి దిగి వెళ్ళలేడు.
కొడుకును అసహించుకొని కాదు, పందులను అసహించుకొని. కనుక ప్రియులారా, ఈ మాటను మీరు మన్నించండి, సీరియస్గా తీసుకోండి. ఒకడు క్రైస్తవ్యంలోకి రావడం అంటే ఏంటి తెలిసినా? ఓల్డేజ్ హోమ్కి వచ్చినట్టు కాదు, ఆర్ఫనేజ్కి వచ్చినట్టు కాదు, ఒక విందుశాలకు వచ్చినట్టు లెక్క. అయ్యా నీ మందను ఎక్కడ మేపుతున్నావయ్యా? ఇక్కడ ముసుగులో ఉండిపోయానయ్యా, జతకాండ్ల మందలో ఉండిపోయానాయనా. They are not in a position to satisfy hunger here. ఆకలితో కరువుతో అల్లాడిపోతున్నాను ప్రభా. Can you please show me the way అని గోలబెట్టి ఏడిస్తే ఏకంగా ఆయన దగ్గరుండి ఎక్కడ తీసుకెళ్ళాడంట? తన విందుశాలకు తోడుకొని వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. అందరు చెప్పండి విందుశాల అని. ఆయన ఎక్కడ తోడుకెళ్ళాడు మనల్ని? విందుశాలకు తోడుకెళ్ళాడండి. అంటే అర్థం ఏంటి? కేవలం ఆకలి తెచ్చుకునే చోటు కాదు, తనివి తీరా తృప్తి పొందినట్లుగా మనం ఒక విందుశాలకు వెళ్ళామంటే అర్థం ఏంటండి? జో చాహితే वो खा सकते, बस आपका मन पसंद, पेट भर, ఖుషి మనావ్, ఇంక నీకు తిరుగులేదు ఇంకా. అంటే నా ఆకలి తీరితే చాలని ఏడిస్తే దేవుడు ఏకంగా ఎంత గొప్ప విందుశాలకు తీసుకెళ్ళాడో మీరు ఆలోచించండి. ఈరోజు నా సూటికి మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను దేవుని సేవకునిగా, మీరు లోకాన్ని విడిచిపెట్టి, విగ్రహాన్ని విడిచిపెట్టి, పాపాన్ని విడిచిపెట్టి, శాపాన్ని విడిచిపెట్టి, ప్రతి అవినీతిని అక్రమాన్ని విడిచిపెట్టి ప్రభువులోకి వచ్చారు, క్రైస్తవ్యంలోకి వచ్చారు. మీరు మొత్తానికి చావకుండా బోన్లో సింహానికి మేత వేసినట్టుగా మీ ఆత్మ బొత్తిగా చచ్చిపోకుండా నాలుగు మెతుకులు విద్యలిచ్చే ఒక రెఫ్యూజీ క్యాంపులో బతుకుతున్నట్టున్నారా, లేకపోతే విందుశాలలో ఉన్నారా? నేను మాట్లాడేది ఆత్మ సంబంధమైందే, భౌతిక విందు కాదని మీరు ఇప్పటికే గుర్తుపట్టారు కదా. ఫిజికల్గా అయితే మామూలు ఫుడ్ కోసం చర్చి దగ్గర రావడం ఎందుకు? మనకు దేవుడు ఏం తక్కువ చేశాడా? పోనీ ఇండియా నుంచి ఇక్కడ దాకా వచ్చామంటే బొత్తిగా తిండిలేని స్థితిలో అయితే రాలేదు కదా. It's a better opportunity the Lord has blessed us with. We are here not just to enjoy, but to work for the kingdom of God. I'm very happy many of you recognize the importance of coming here and concentrating on the work of the kingdom of God. I'm quite happy with your people in that particular area, that you people are investing yourself, laboring, toiling for the kingdom of God. As a servant of the Almighty God, I'm quite happy with that. చాలా సంతోషం.